అందరికీ నమస్కారం. ఇరవై ఏడు మందితో ఉన్న పడవ బోల్తా పరిస్థితి దారుణంగా ఉంది. తీవ్ర దిగ్భ్రాంతిలో సీఎం. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం అయితే చేరుతుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోతాము. విహారయాత్ర కాస్త విషాదయాత్రగా మారింది. గుజరాత్ రాష్ట్రంలో ఘోర ప్ర ప్రమాదం అయితే చోటు చేసుకుంది. వడోదరాలోని హర్ని సరస్సులో పడవ బోల్తా పడింది. ఈ ఘటనలో ఇప్పటి వరకు పద్నాలుగు మంది మరణించారు. ముఖ్యంగా చూస్తే ప్రమాద సమయంలో పడవలో ఇరవై ఏడు మంది విద్యార్థులు ఉన్నట్లుగా తెలుస్తోంది. వివరాల్లోకి వెళితే ఓ ప్రైవేటు పాఠశాలకు చెందిన ఇరవై ఏడు మంది విద్యార్థులు గురువారం విహారయాత్రకు వచ్చారు. మధ్యాహ్న సమయంలోని హార్ని సరస్సులో ఓ పడవ వెళ్తూ ఉండగా ఓ పడవలో వెళ్తుండగా వారు ప్రయాణిస్తున్న పడవ బోల్తా పడింది. సమాచారం అందుకున్న వెంటనే అగ్నిమాపక సిబ్బంది, గజేతగాళ్లు రంగంలోకి దిగారు. ఇప్పటి వరకు పద్నాలుగు మంది మృతదేహాలను వెలికితీశారు. మరో పది మందికి పైగా విద్యార్థులనైతే కాపాడారు. గల్లంతైన మిగిలిన విద్యార్థులు గాలింపు వారి కోసం అయితే గాలింపు చర్యలు కొనసాగిస్తున్నారు. మరణించిన పద్నాలుగు మందిలో పన్నెండు మంది విద్యార్థులు కాగా మరో ఇద్దరు ఉపాధ్యాయులు ఉన్నట్లు గుజరాత్ గుజరాత్ రాష్ట్ర హోంమంత్రి హర్ష సంఘ్వి తెలిపారు. సమాచారం అందుకున్న వెంటనే మంత్రి ఘటనా స్థలానికి అయితే చేరుకున్నారు. అక్కడ ఏం జరిగింది అని చూస్తే కెపాసిటీ కంటే ఎక్కువగా ఎక్కించారని చెప్తున్నారు. ప్రమాదానికి బోటు కాంట్రాక్టర్ తప్పిదమే కారణమని అంటున్నారు. బోట్లో కెపాసిటీ కంటే ఎక్కువ మంది పిల్లల్ని ఎక్కించారన్నారు. వారితో పాటు పలువురు ఉపాధ్యాయులు కూడా ఉన్నారన్నారు. తక్షణమే సదరు కాంట్రాక్టర్పై చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. జరిగిన ఘటనపై సీఎం దిగ్భ్రాంతి. ఈ ఘటనపై గుజరాత్ సీఎం భూపేంద్ర పటేల్ తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఘటన గురించి తెలుసుకున్న వెంటనే ఆయన అన్ని కార్యక్రమాలు రద్దు చేసుకుని వడోదరా బయలుదేరారు. సహాయక చర్యలు ముమ్మరంగా చేపట్టాలని, విద్యార్థులకు మెరుగైన చికిత్సలు అందించాలని అధికారులను ఆదేశించారు. మృతుల కుటుంబాలకు నాలుగు లక్షలు, గాయపడిన వారికి యాభై వేలు ఎక్స్గ్రేషియా అయితే ప్రకటించారు.